Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారత ప్రధాని నరేంద్ర మోదీని వరించిన అంతర్జాతీయ అవార్డుల గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని గడిచిన తొమ్మిదేళ్ల కాలంలో పదమూడు అవార్డులు వచ్చాయి. వీటితో పాటు పలు అంతర్జాతీయ సంస్థలు, ఫౌండేషన్లు కూడా మోదీని తమ అవార్డులతో సత్కరించాయి. ఈ క్రమంలో ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగు నుండి భారత ప్రధాని నరేంద్ర మోదీకి వచ్చిన అవార్డులను ఒకసారి పరిశీలిద్దాం. ఆర్డర్ ఆఫ్ the Nile మొదటిది ఆర్డర్ ఆఫ్ the Nile. ఇది ఈజిప్ట్ యొక్క అత్యున్నత పురస్కారం. దీనిని ఆ దేశ అధ్యక్షుడు అబ్దుల్ ఫతా ఎల్ సిసిసి అందజేసి సత్కరించారు. తమ దేశంలో సహా మానవాళికి చేస్తున్న సేవలకు గుర్తింపుగా దేశాధినేతలకు, ప్రముఖులకు ఈ అవార్డును ఈజిప్టు అందిస్తుంది. మరొకటి Companion of the Order of Logohu. ఇది పపువా న్యూగినియా అత్యున్నత పురస్కారం. ఇది పపువా న్యూ గినియా యొక్క అత్యున్నత పురస్కారం. పసిఫిక్ ద్వీప దేశాల ఐక్యతతో పాటు గ్లోబల్ సౌత్ ప్రయోజనాల కోసం కృషి చేసిన వారికి ఈ అవార్డు ఇస్తారు. ఆ కేటగిరీలోనే మన ప్రధాని నరేంద్ర మోడీకి ఈ అవార్డు దక్కింది. దీన్ని రెండు వేల ఇరవై మూడులో ఆ దేశ పర్యటనలో భాగంగా నరేంద్ర మోడీకి అందజేశారు. రెండు వేల ఇరవై మూడులో ఆ దేశ పర్యటనలో భాగంగా నరేంద్ర మోడీ గారికి Companion of the Order of Logohu అనే అవార్డును అందజేశారు. మరొకటి Companion of the Order of Fiji. Companion of the Order of Fiji అంతర్జాతీయ స్థాయిలో నాయకత్వానికి గుర్తింపుగా ఫిజీ ఈ పురస్కారాన్ని ఆ దేశ పర్యటనలో అందించింది. అంతర్జాతీయ స్థాయిలో నాయకత్వానికి గుర్తింపుగా ఫిజీ ఈ పురస్కారాన్ని ఆ దేశ పర్యటనలో భాగంగా నరేంద్ర మోదీ గారికి అందించింది. మరొకటి ఎబాకల్ అవార్డ్. ఎబాకల్ అవార్డ్ పపువా న్యూగినియా పర్యటన సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు సురెంగెల్ ఎస్ విప్స్ జూనియర్ సాంస్కృతిక ప్రాముఖ్యం కలిగిన ఎబాకల్ అవార్డుతో నరేంద్ర మోదీని సత్కరించారు. ఎబాకల్ అవార్డు పపువా న్యూగినియా పర్యటన సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు సురేంగల్ ఎస్ విప్స్ జూనియర్ సాంస్కృతిక ప్రాముఖ్యం కలిగిన ఎబాకల్ అవార్డుతో మోదీని సత్కరించారు. మరొకటి Order of the Druk Gyalpo. Order of the Druk Gyalpo ఇది భూటాన్ దేశం యొక్క అత్యున్నత పురస్కారం. భూటాన్ దేశం యొక్క అత్యున్నత పురస్కారం. దీన్ని రెండు వేల ఇరవై ఒకటిలో అందించారు.
కరోనా సమయంలో అందించిన సహకారానికి గుర్తుగా దీన్ని ప్రధాని మోదీకి అందించారు. మరొకటి లీజియన్ ఆఫ్ మెరిట్. మరొకటి లీజియన్ ఆఫ్ మెరిట్ అమెరికా సాయుధ బలగాలకు చెందిన అవార్డు ఇది. సేవలు, ఎన్నో విజయాలు సాధించిన వ్యక్తికి దీన్ని ఇస్తారు. రెండు వేల ఇరవైలో ఇది మోదీని వరించింది. రెండు వేల ఇరవైలో దీన్ని మోదీని అందుకున్నారు అని చెప్పవచ్చు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొకటి King Hamad Order of the Renaissance. King Hamad Order of the Renaissance ఇది బహ్రెయిన్ యొక్క పురస్కారం. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో గల్ఫ్ దేశం అందించింది. గల్ఫ్ దేశం రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోదీ గారికి అందించింది. మరొకటి Order of the Distinguished Rule of Nishan Izzuddin. Order of the Distinguished Rule of the Nishan Izzuddin ఇది మాల్దీవులకు చెందిన అత్యున్నత పురస్కారం. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో మాల్దీవుల ప్రభుత్వం అందజేసింది. రెండు వేల పంతొమ్మిదిలో మాల్దీవుల ప్రభుత్వం అందజేసింది. మరొకటి Order of Saint Andrew. Order of Saint Andrew ఇది రష్యా యొక్క అత్యున్నత పౌర పురస్కారం. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో బహుకరించారు. మరొకటి Order of Zayed. Order of Zayed ఇది యుఏఈ యుఏఈ యొక్క అత్యున్నత పౌర పురస్కారం. దీన్ని కూడా రెండు వేల పంతొమ్మిదిలో మోడీ అందుకున్నారు. మరొకటి Grand Collar of the State of Palestine. Grand Collar of the State of Palestine ఇది విదేశీ ప్రముఖులకు పాలస్తీనా దేశం ఇచ్చే అత్యున్నత పురస్కారం. దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో అందజేశారు. మరొకటి State of the Ghazi Amir Amanullah Khan. State of the Ghazi Amir Amanullah Khan ఇది ఆఫ్ఘాన్ యొక్క అత్యున్నత పౌర పురస్కారం. ఆఫ్ఘనిస్తాన్ యొక్క అత్యున్నత పౌర పురస్కారం. దీన్ని రెండు వేల పదహారులో అందుకున్నారు. మరొకటి Order of Abdul Aziz Al Saud. Order of Abdul Aziz Al Saud ఇది సౌదీ అరేబియా యొక్క అత్యున్నత పౌర పురస్కారం. దీన్ని ముస్లిమేతర, ఇక్కడ చూడండి, దీన్ని ముస్లిమేతర ప్రముఖులకు సౌదీ అందిస్తుంది. దీన్ని రెండు వేల పదహారులో నరేంద్ర మోదీకి అందించారు. ఇవే కాకుండా వీటితో పాటు పలు అంతర్జాతీయ సంస్థలు కూడా మోదీని పలు అవార్డులతో సత్కరించాయి. అంతర్జాతీయ ఇంధన పర్యావరణ రంగంలో గ్లోబల్ ఎనర్జీ ఎన్విరాన్మెంట్ లీడర్షిప్ను మోదీకి కేంబ్రిడ్జ్ ఎనర్జీ రీసెర్చ్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఒకటిలో అందించింది. గ్లోబల్ ఎనర్జీ ఎన్విరాన్మెంట్ లీడర్షిప్ అవార్డును కేంబ్రిడ్జ్ ఎనర్జీ రీసెర్చ్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఒకటిలో అందించింది. స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమానికి సంబంధించి గ్లోబల్ గోల్ కీపర్ అవార్డును బిల్ మరియు మెలిందా గేట్స్ ఫౌండేషన్ అందజేసింది. మరొకటి పర్యావరణానికి సంబంధించి ఐక్యరాజ్య సమితి అందించే అత్యున్నత పురస్కారం Champions of the Earth Champions of the Earth రెండు వేల పద్దెనిమిదిలో లభించింది.
ప్రపంచ శాంతితో పాటు మానవాళి సామరస్యతకు కృషి చేసిన గొప్ప వ్యక్తులకు ప్రపంచ శాంతితో పాటు మానవాళి సామరస్యతకు కృషి చేసిన గొప్ప వ్యక్తులకు సియోల్ పీస్ ప్రైజ్ను అందజేస్తారు. సియోల్ పీస్ ప్రైజ్ను అందజేస్తారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో Seoul Peace Prize Cultural Foundation ఈ అవార్డు ప్రకటించింది. నరేంద్ర మోదీ గారికి రెండు వేల పద్దెనిమిదిలో సియోల్ పీస్ ప్రైజ్ ప్రకటించినట్టుగా మనం చూస్తాం. ఇవి ఫ్రెండ్స్ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు స్వీకరించిన అవార్డుల సంఖ్య పదమూడు. పదమూడు అత్యున్నత పౌర పురస్కారాలను స్వీకరించినట్టుగా మనం చూస్తున్నాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.